శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకు చెప్పే సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు కోరుకునే కోరిక సరైందా కాదా అని ఒక నిర్ణయం తీసుకోవడంలో సందిగ్ధంలో పడ్డావు కదా. ఆ నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందని ఆలోచనలో ఉన్నావు కదా. సరే నిర్ణయం తీసుకోమ్మా అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం చెప్పబోతున్నారండి. దుర్గమ్మ చెప్పే సందేశం ఏంటో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి మురళీ ఆనందరాజు గారండి. మీరు సంప్రదించిన phone number seven zero five seven one seven one three five six, మరో number double nine five nine eight four one six four two. చాలా నమ్మకమైన గురుగారండి. ఈ గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. ఈ గురువుగారి ద్వారా ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఒక విషయం గురించి దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతూ ఉన్నావు కదా, ఏదో ఒక ఆలోచనలో పడిపోతూ ఉన్నావు కదా తల్లి, అది సరైందా కాదా? ఒకవేళ నేను అనుకున్నట్టు జరిగితే సరే, వ్యతిరేకంగా జరిగితే నా పరిస్థితి ఏమైపోతుందో, నా కుటుంబం ఏమైపోతుందో, తర్వాత మళ్ళీ నా కళ్ళను సాకారం చేసినటువంటి అదృష్టం దొరకపోవచ్చేమో అనేటువంటి సందిగ్ధంలో ఉన్నావు కదా, అవునా కదా? కొద్ది రోజులుగా నిద్ర కూడా లేకుండా ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. అయితే నీకోసమే ఈ సందేశం తల్లి, శ్రద్ధగా విను. నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటూ ఉన్నావు కదా. సరే, అయితే ఇప్పుడు నీ దుర్గమ్మ చెప్పేది పూర్తిగా విని తరువాత ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వల్లనే నువ్వేంటో అనేది ఇతరులకు తెలుస్తుంది. నీ నిర్ణయమే నీ జీవితాన్ని కూడా మారుస్తుంది బిడ్డ. నీ జీవితం అంటే ఏంటో నీతో పాటు నీ చుట్టుపక్క వారికి కూడా తెలియజేస్తుంది. చూడమ్మా, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు. ఉన్న దాంట్లోనే మనస్ఫూర్తిగా తృప్తి చెందితే నీకు అడ్డే ఉండదు. ఏది చేసినా కూడా మంచి చెయ్యి, నువ్వు విజయం సాధించలేవో తల్లి. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు చెప్పుకో, అలానే ప్రవర్తించు. అప్పుడే నువ్వు చేసే పనుల్లో శ్రద్ధగా ఉండగలవు.
ఇప్పుడు నువ్వు ఉన్న గందరగోళము, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి మనశ్శాంతి లేకపోవటము నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుంది. ఎప్పుడు మనసు గందరగోళంగా ఉన్నప్పుడు సరైన నిర్ణయం తీసుకోలేవు బిడ్డ, సరిగ్గా నువ్వు ఆలోచించలేవు. అందుకే ఆ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. చూడమ్మా, జీవితం అన్న తర్వాత ఆటుపోట్లు, కష్టసుఖాలు సర్వసాధారణం. ఈ విషయాన్ని ఎవరైతే గ్రహించి ఏది జరిగినా సరే స్థితప్రజ్ఞులుగా ఉంటూ ముందుకు వెళ్తారో వాళ్ళు ఈ సుఖదుఖాలకు అతీతులను గుర్తుంచుకో. నీ ఆలోచనలు బట్టి ఈ లోకంలో అన్నీ జరుగుతాయి బిడ్డ. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో కూడా నేర్పిస్తుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలానే చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలవమ్మా. నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు బిడ్డ. ఎందుకంటే ఈ తల్లి ఎల్లప్పుడూ కూడా నీకు రక్షణగా నిలిచి ఉంటుంది. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకున్నావు కదా తల్లి. వాటన్నిటికీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకో. చూడు బిడ్డ, నీకు వచ్చే కష్టాలు ఆ భగవంతుడు పెట్టే పరీక్షలను గుర్తించు. ఆ పరీక్షల నుంచి నువ్వు ఇప్పటివరకు ఏదైతే నేర్చుకున్నావో అవే ఈరోజు నీకు ఉపయోగపడబోతున్నాయి. వాటిని అంచనా వేసి ఒక సరైన నిర్ణయం తీసుకోమ్మా. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి, భగవంతుడు ఎందుకు నీకు ఈ పరీక్షలు పెడతారని? ఆ పరీక్షలన్నీ కూడా నీ జీవితంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడంలో కీలక పాత్ర వహిస్తాయి. అందుకే చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా వాటిని ఎలా ఎదిరించి పోరాడాలో తెలివిగా ఆలోచించాలి. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంలో ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసు బిడ్డా. ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, దుర్గమ్మ నేను ఎలా నిర్ణయం తీసుకోవాలి ఒక్కసారి నాకు చెప్పమ్మా, నాకు సరిగ్గా నిద్ర కూడా పడ్డం లేదు, ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచన, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందో అనేటువంటి ఆలోచనలో నాకు నిద్ర కూడా పడ్డం లేదు తల్లి. నిద్రకు దూరం అయ్యాను, ఆకలికి దూరం అయ్యాను, మనశ్శాంతికి కూడా దూరం అయిపోయాను. దుర్గమ్మ నాకు సరైన దిశానిర్దేశం చేయమ్మా, సరైన నిర్ణయం తీసుకోవడంలో నాకు సహాయం చేయమ్మా తల్లి అని అడుగుతూ ఉన్నావు, అవునా? సరే తల్లి, ఇప్పుడు నా మాటలు విని సరైన నిర్ణయం తీసుకో. జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. ఇప్పటికంటే కూడా మెరుగైన జీవితాన్ని నీకు అందించేదిగా ఉండాలి. నీకు ఏదైనా సందేశం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో తల్లి. వారు చెప్పేది విని సరైన నిర్ణయం తీసుకో. అయితే మరొక విషయం బిడ్డ, ఎంతమంది సలహాలు తీసుకున్నా సరే దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన బాధ్యత మాత్రం నీదే. ఎందుకంటే ఈ జీవితం నీది బిడ్డ. నువ్వు చేసేటి పనుల వలన, నువ్వు తీసుకునే నిర్ణయాల వలన కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని పూర్తి బాధ్యత నీ జీవితం పైన పడుతుంది. దాన్ని పర్యవసానాన్ని నువ్వే అనుభవించాల్సి ఉంటుంది. అందుకే ఎవరు ఎన్ని చెప్పినా సరే వాటిలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే బాధ్యత మాత్రం నీదే. అలా చేయాలంటే దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏం చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది తల్లి. అలా కాకుండా వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారని నువ్వు ఆలోచించుకుని నిర్ణయం తీసుకుంటే మాత్రం నీ జీవితంలో ఇబ్బంది ఇబ్బంది పడాల్సి వస్తుందమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయము ఇప్పటికే కాదు, నీ జీవితం అంతా కూడా నీకు ఆనందాన్ని ఇవ్వాలి. దిగులు బాధ మాత్రము అస్సలు పడకుండా తల్లి, కేవలము నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకో. ఆ నిర్ణయము పది మంది మనం ఎత్తు ఏలు చూపేలాగా ఉండకూడదు. పది మంది మనం చూసి తలెత్తుకొని గౌరవించేలాగా ఉండాలి. నిన్ను నమ్ముకున్న వారందరూ కూడా నిన్ను గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకో బిడ్డ. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుందని గుర్తుంచుకో. కాబట్టి ఆవేశపడకుండా ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి రా. నీ మనసుకు నచ్చిన నిర్ణయాన్ని తీసుకో బిడ్డ. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వు మాత్రమే దీన్ని జీవించాలి. అందుకే ఈ తల్లి మళ్ళీ మళ్ళీ చెప్తుంది, నువ్వు తీసుకునే నిర్ణయము నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే ఈ తల్లిని అడుగు. మనిద్దరం కలిస్తే నీ జీవితాన్ని ఆనందంగా చేయగలం. నా బిడ్డ సంతోషం కంటే నాకు మరేది ఎక్కువ కాదు తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నేను చెప్పిన మార్గంలో నడిస్తే నువ్వు ఒక గొప్ప జీవితాన్ని పొందగలవు. ఇన్ని రోజులు నీ దుర్గమ్మపై విశ్వాసంగా ఉన్నావు, నన్నే నమ్ముకున్నావు, నేను చెప్పిందే చేస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు నా అడుగుజాడలో నడవటానికే ప్రయత్నించావు బిడ్డ. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని నా బిడ్డ కోసం స్వయంగా నేనే తీసుకువచ్చాను. ఏ పని చేయాలన్నా సరే ఒక్కసారి నా అనుమతి కోరు తల్లి. నా అనుమతి దొరికిన వెంటనే నువ్వు అనుకున్న నువ్వు ప్రారంభించు. పూర్తి విశ్వాసంతో ప్రారంభించు. తప్పకుండా నువ్వు అందులో విజయం సాధించాలని నేను చూసుకుంటాను. ఇలా చేస్తే నా దుర్గమ్మ వస్తుందో లేదో అన్న సందేహం నీకు వద్దు తల్లి. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే నేను అంగీకరిస్తాను. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో.
తర్వాత నీ దుర్గమ్మకు చెప్పు. చెప్పాను కదా, నా బిడ్డతో నేను కలిస్తే తప్పకుండా తన జీవితాన్ని అద్భుతంగా మార్చగలనని. అది అక్షరాలా నీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే నువ్వు ఎటువైపు నడవాలో, ఏ మార్గాన్ని ఎంచుకోవాలో చూపించే బాధ్యత నాది. కానీ అందులో నడవాల్సింది మాత్రం నువ్వే కదా. అందుకే మన ఇద్దరం కూడా నీ జీవితాన్ని మార్చగలగాలంటే నేను నేను చెప్పినట్టు చేయనాలి. అర్థమవుతుందా? దేని గురించి నువ్వు సంకోచించకమ్మా. ఏ సందేహాన్ని నీ మనసులో ఉంచుకోవద్దు. తప్పకుండా నీకు విజయాన్ని అందిస్తాను. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితంలో జరిగేలా ఆశీర్వదిస్తాను. అలా నేను తప్పకుండా జరిపిస్తాను బిడ్డ. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేనమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు. నీ మనసుకు నచ్చినట్లే నేను అన్నీ చేస్తాను. నిన్ను ఎల్లవేళలా నేను గెలిపిస్తాను బిడ్డ. నీ దుర్గమ్మ మాటలు విన్నాక నువ్వున్న గందరగోళం నుంచి బయటపడ్డావు కదా. ఎప్పుడు ఇలానే ఉండు. నువ్వు కోరింది నీకు అందిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నీ దుర్గమ్మ నీకు తోడు ఉండగా నీకు భయమేలా చెప్పు. ప్రశాంతంగా ధైర్యంగా నువ్వు జీవించాలి, సరేనా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు చెప్పదలుచుకున్నట్టు ఏంటంటే, వారు ఎన్నో రోజుల నుంచి ఒక నిర్ణయం తీసుకోవడంలో సతమతమవుతూ ఉన్నారని, ఎందుకంటే ఆ నిర్ణయం వారి జీవితాన్ని మార్చగలదని, వారు అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఉన్నత శిఖరాలకు వాళ్ళు చేరుకోగలరు. ఒకవేళ అలా జరగకపోతే వాళ్ళు పాతాళానికి పడిపోతారు. మరి కోలుకోవడానికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే వాళ్ళు అంతగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ బిడ్డల కోసమే ఈరోజు దుర్గమ్మ ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశాన్ని విని సరైన నిర్ణయం తీసుకోమని దుర్గమ్మ అంటూ ఉన్నారు. దుర్గమ్మ ఏమంటారంటే, మీరు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయం వల్ల మీరు క్షణం సంతోషంగా ఉంటే సరిపోదు, మీరు సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం ఎలా ఉండాలంటే మీకు జీవితాంతం తోడు రావాలి. అలాంటి నిర్ణయాన్ని తీసుకోమని చెప్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా తాత్కాలికమైన సంతోషాన్ని, తాత్కాలికమైన ఆనందాన్ని కోరుకోకూడదండి. మన జీవితము భవిష్యత్తులో కూడా అష్ట కష్టాలు పడకుండా సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా ఉండాలని, అలాంటి మంచి నిర్ణయం తీసుకోమని, ఆ నిర్ణయం తీసుకునేట్లో నేను కూడా నీకు తోడుగా ఉంటానని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఇదండి ఈరోజు దుర్గమ్మ మనకిచ్చిన సందేశం. కొంతమంది బిడ్డలు కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో సతమత పడిపోతున్నట్లయితే ఆ బిడ్డల కోసమే ఈరోజు ఈ సందేశాన్ని దుర్గమ్మ మనకు అందించినట్టుంది. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.